Hi friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో క్రిస్పీగా టేస్టీగా పప్పు చెకోడీలు, నార్మల్ చెకోడీలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక టీ గ్లాస్ వరకు పచ్చిశనగపప్పు తీసుకొని నీట్గా కడిగేసుకొని టూ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు కప్పుల బియ్య పిండి తీసుకొని పిండి జల్లించుకుంటూ ప్లేట్లోకి వేసుకోవాలి. బియ్యపిండి ఈ విధంగా జల్లించుకున్నాక వన్ కప్ వరకు మైదా కూడా తీసుకుందాము. రెండు కప్పుల బియ్యం పిండికి వన్ కప్ మైదా పిండి అయితే సరిపోతుంది. మైదా పిండి కూడా ప్లేట్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. వేసుకున్నాక పిండి పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. పిండి రెండు కప్పులు వన్ కప్ మైదా తీసుకున్నాం కాబట్టి మూడు కప్పుల వరకు వాటర్ పోసుకొని రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, రెండు స్పూన్ల వరకు బటర్ వేసుకొని, మీరు కావాలంటే బటర్కి బదులుగా టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకొని స్టవ్ వెలిగించుకొని వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకుందాము. ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసుకొని మళ్ళీ ఒకసారి పిండిని మొత్తం కలుపుకొని సగం వరకు పిండి తీసుకొని పక్కన పెట్టేసుకొని మిగతా పిండి మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత తీసుకున్న పిండిని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, పిండి ఈ విధంగా కలుపుకున్నాక చేతులకి ఆయిల్ కొంచెం అప్లై చేసుకొని పిండి కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న ఉండలుగా చేసుకున్నాక ఈ విధంగా పిండిని రోల్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్నాక ముందుగా నానపెట్టుకున్న పప్పుని వడకట్టేసుకొని ఆరపెట్టుకోవాలి. పప్పుకి తడి అనేది ఏమీ లేకుండా చూసుకోవాలి. రోల్ చేసుకున్నాక ఈ విధంగా పప్పుని కొంచెం కొంచెంగా వేసుకొని పిండికి పప్పు అతుక్కునేలాగా పిండిని అటు ఇటు తిప్పుకుంటూ పప్పు ఈ విధంగా అతుక్కున్నాక రోల్ చేసేసుకోవడమే. రెండు ఎడ్జిల్ని ఈ విధంగా జాయింట్ చేసేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా ఈ విధంగా కూడా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. మీరు కావాలంటే ఎక్కువగా లావుగా కాకుండా సన్నగానైనా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం లావుగానే చేశాను. ఇలాంటివి ఏమైనా సరే ఇంట్లో న్యాచురల్గా చేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటాయి. ఈ చకోడీలు అయితే మా వారికి మా పిల్లలకైతే బాగా నచ్చాయంట, చాలా బాగున్నాయని అన్నారు. బటర్ వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే కొంచెం చేంజ్ అవుతుంది, బాగుంటాయి.
నేను చేస్తుంటే మా పాప కూడా వచ్చి నేను చేస్తానని పిండిని అయితే చిన్న చిన్న ఉండలుగా చేసి పెడుతుంది. ఆమెకి ఇలా చేయడం అంటే చాలా ఇష్టము. అలాగని చదవకపోతే ఊరుకోను, పూర్తిగా హోంవర్క్ రాసుకొని చదువుకున్నాకే వస్తుంది. చూసారు కదా, అన్నీ కూడా ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చకోడీలు వేసేసుకోవడమే. వేసుకున్నాక వెంటనే కలుపుకోకుండా కొంచెం వేగాక కలుపుకోవాలి. కలుపుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడైతే నార్మల్ చకోడీలు ఎలా చేసుకోవాలో చూద్దాము. పిండి కూడా తీసేసుకొని కలిపేసుకున్నాక చేతులకి నూనె అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నాక ఈ విధంగా రోల్ చేసేసుకోవడమే. పప్పు చకోడీల కన్నా ఇవైతే ఇంకా సన్నగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సన్నగా చేసుకున్నాక ఈ విధంగా రోల్ చేసుకొని గిన్నె జాయింట్ చేసుకోవడమే. ఇవి చేసుకోవడం అయితే చాలా తేలిక. చూసారు కదా, ఈ విధంగా చేసేసుకోవడమే. ఈ విధంగా కూడా పిండి మొత్తం చకోడీలు చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక ఆయిల్ ఆల్రెడీ హీట్లోనే ఉంది కాబట్టి చేసి పెట్టుకున్న చకోడీలను వేసేసుకోవడమే. కూడా సేమ్ వేసుకోగానే కలుపుకోకుండా కొంచెం వేగాక కలుపుకోవాలి. ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చకోడీలైనా అంతే వేయించుకోవాలి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి వేసేసుకోవడమే. చూసారు కదా, అన్నీ కూడా ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి. డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకున్నారంటే నెల రోజుల వరకైనా అలానే ఉంటాయి. కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ ఫుడ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. బాయ్.